Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ మీల్ మేకర్ కర్రీ. ఈ మిల్ మేకర్లో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కర్రీ పుల్కాల్లోకైనా, చపాతీల్లోకైనా, ఫ్రైడ్ రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
ముందుగా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దాంట్లో మిల్ మేకర్లు మిల్ మేకర్ మొత్తం వేసేసుకోండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పొంగొచ్చేంత వరకు ఉంచుకోవాలి.
ఇప్పుడు కూరకి మనం పేస్ట్ రెడీ చేసుకుందాం. దానికి ఫస్ట్ కొబ్బరి ముక్కలు, అల్లము, చిన్నులపాయలు ఇవన్నీ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మొత్తం మెత్తగా పేస్ట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇదే మిక్సీలోనే మనం ఉల్లిపాయలు రెండు కట్ చేసుకొని పెట్టుకున్నవి, ఉల్లిపాయలు రెండు టమాటాలు వేసుకొని మొత్తం వేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. ఇవి పచ్చి ఉల్లిపాయలు, పచ్చి టమాటాలే మనం మిక్సీ వేసుకొని పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు. ఇప్పుడు ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఇవి ఒక పొంగు వచ్చింది, ఇంకా పొయ్యి ఆపేసేసేయండి.
ఇప్పుడు మిల్ మేకర్ని వడగట్టుకోవాలి. ఈ వాటర్ మొత్తం వంచేసేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పోయేంత వరకు ఇట్లా గట్టిగా అనేసేస్తే మొత్తం నీళ్ళన్నీ ఈ చిల్లుల బుట్టలో నుంచి వెళ్ళిపోతాయి.
ఇప్పుడు ఒక బాండి పొయ్యి ముట్టించుకొని దీంట్లో మన కూరకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఒక యాలుక్కాయ, లవంగం, చిన్న చెక్క ముక్క, కొంచెం షాజీరా, ఈ కొంచెం వేగనివ్వాలి. ఈ జస్ట్ ఫ్లేవర్స్ కోసం మాత్రమే వేస్తున్నాను, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. దీంట్లో పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా కట్ చేసి చీల్చినవి ఒక నాలుగు వేసుకోండి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేసేయండి. మొత్తం పేస్ట్ అంతా వేసేసి కలిదిప్పండి. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, దాన్ని కొంచెం కలిదిప్పిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఈ మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇది కొంచెం వేగాలి. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటాను ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఇది మొత్తం బాగా బాయిల్ అవ్వాలి. ఎందుకంటే ఉల్లిపాయ టమాటా అంతా పచ్చివే కాబట్టి ఒక టెన్ మినిట్స్ ఇది వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ కూడా పోసేసేసుకోండి.
దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ బాగా బాయిల్డ్ అవ్వాలి. ఇప్పుడు మొత్తం బాయిల్డ్ అయింది. ఇట్లా ఆయిల్ కూడా పైకి తేలింది. ఇది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మిల్ మేకర్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మిల్ మేకర్ మొత్తాన్ని వేసేసేసుకోండి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఆల్రెడీ మనం హాట్ వేడి నీళ్ళల్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కూర ఉడికింది కదా, దీన్ని సన్న సెగ పెట్టుకొని దీనిపైన మనం రెండు గెరిట్ల పెరుగు వేసుకోవాలి. బాగా చిలికిన తిక్క పెరుగు రెండు గెరిట్లు వేసుకోవాలి. ఈ పెరుగు మొత్తం వేసి బాగా కలదిప్పుకోవాలి. ఇది సన్న మంట మీదే చేసుకోవాలి. ఈ పెరుగు కూడా కొంచెం ఒక టూ మినిట్స్ బాయిల్డ్ అయిన తర్వాత కసూరి మెతి వేసుకోవాలి పైన. ఇప్పుడు పెరిగేసి బాయిల్ చేసాం కదా, దీంట్లో లాస్ట్లో కొంచెం కసూరి మెతి తీసుకొని ఇట్లా బాగా నలిపేసేసి వేసేసుకోండి. ఈ కసూరి మెతి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు బాగా కలిదిప్పుకోండి. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలిపోయింది, బాగుంది. దీని మీద కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం బటర్ కూడా వేసేసుకోవచ్చు, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. దీన్ని ఇంకా సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మనం సర్వ్ చేసిన తర్వాత దీనిపైన ఒక్క స్పూన్ నిమ్మకాయ రసం వేసుకొని సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన మీల్ మేకర్ కర్రీ రెడీ అయింది. చపాతీల్లోకైనా రైస్లోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చెప్తూ.
చాలా చాలా బాగుందమ్మా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.